పాపన్నపేట మండలం నార్సింగ్లో మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే మైనంపల్లి డాక్టర్ రోహిత్ రావు నూతన కళ్యాణ మండపాన్ని ఓపెన్ చేయడం జరిగింది. మెదక్ నియోజకవర్గ అభివృద్ధి చెందాలని నూతన ఫంక్షన్ హాల్లో ఓపెన్ చేయడం చాలా సంతోషకరమైన వార్త అని, ఇలాగే మరిన్ని కావాలని కోరుకుంటూ ఇందులో పాల్గొంటున్న వారు పాపన్నపేట మండలం ఎంపీపీ చందన ప్రశాంత్ రెడ్డి, ఎస్ఐ నరేష్ మరియు కాంగ్రెస్ నాయకులు విఠల్ గౌడ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఆ బేషన్ తీయనా అన్న, బేషన్ తీయో.
ఒక్కసారి బేసి
జై రోహిత్ అన్న, ఎమ్మెల్యే గారి నాయకత్వం.
మన అన్నారం మాజీ ఎంపీటీ సార్ వచ్చానా? వెళ్ళిపోతారంటనే, ముందుకు రండి.
మరి పాపన్నపేటలో వాళ్ళ కొత్త ఫంక్షన్ హాల్ ప్రారంభించుకోవడం చాలా సంతోషకరం. మరి ఇంకా ఇట్లే ఇట్లాంటి ఎన్నెన్నో ఫంక్షన్ హాల్ వాళ్ళు పెట్టి మరి ఎవరు అందనంత స్థాయికి వారు ఎదగాలని చెప్పి, మా పాపన్నపేట అభివృద్ధి చెందాలని చెప్పి, మా మెదక్ నియోజకవర్గం అభివృద్ధి చెందాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఉన్నాం.